హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనమైతే ఇప్పుడు పత్తి తోటకు వచ్చాం. పత్తి చేను ఎలా ఉందో ఒకసారి చూద్దారండి. పత్తి అయితే చాలా బాగుంది. కొంచెం వర్షాన్ని తడిసింది, కొంచెం చాలా బాగుంది. ఇగో నా ఒంటి మీద బ బట్టలు కూడా ఆ పత్తితోనే తయారు చేశారు కదా. ఆ పత్తి మొక్కలు, ఆ పత్తి ఎలా ఉందో ఒకసారి చూద్దాం. చలో ఇగో చూడండి, ఇగో ఇట్లా ఇత్తులు ఉంటాయి. ఈ ఇత్తులు కూడా తీసేస్తారంట మిషన్లో. మనం తీయడం మాత్రం బస్తాలలో వేసి ఇట్లనే తీస్తాం. కొనేటోళ్ళు మాత్రం అట్లా కొంటారు. చూడండి, ఇదంతా పత్తి చేను, సూపర్ ఉంది కదా. ఇదంతా పత్తి చేను. మా తమ్ముడు వాళ్ళు తీసుకొని కౌలుకు తీసుకొని వేసారనమాట. చాలా బాగుంది పత్తి చేను. కాయలు కూడా చూడండి ఎట్లా ఉన్నాయో. ఇగో ఇదంతా చిన్న పూత. ఈ పూత మధ్యలో ఇట్లా కాయ వస్తుంది, కాయ వస్తుంది ఇట్లా. తర్వాత ఎంత కాయ ఇంత పెద్దగా అవుతుంది, ఎండిపోయి ఇగో ఇలా పత్తిలాగా పగిలిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఇదంతా చివర చూడండి, గడ్డి అయితే చాలా విపరీతంగా ఉంది. సో పచ్చేని ఇట్లా చూసి ఇదంతా పత్తి చేనే, చాలా బాగుంది తోట అయితే. ఇక చూడండి ఎలా వచ్చిందో. ఇలా స్ట్రేట్గా ఉంది కదా, స్ట్రేట్గా ఉన్నదానికి ఇట్లా గుబ్బలు వచ్చినాయి. ఇవన్నీ ఇప్పుడు పంటకు వచ్చింది, కూలోళ్ళు పెట్టి తీపియాలి. జర చూడండి ఈ చెట్టు అయితే చూడండి ఎంత కాయలు కాసిందో, ఎంత ఇత్తులు పగిలిపోయినాయి, ఎంత ఎంత పత్తి. కొంచెం వర్షాన్ని తడిసింది, లేకపోతే ఇంకా క్లారిటీగా క్లియర్గా ఉండేది అనమాట. ఇది చూడండి ఎట్లా ఉందో కదా పత్తి తోట, పత్తి చేను. మధ్యలో ఇట్లా ఒక దారిలాగా ఏర్పాటు చేస్తారనమాట. మధ్యలో ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ ఇట్లా ఇదంతా. ఇగో ఇటొక లైను, ఇటొక లైను, నాలుగు నాలుగు కలిపి ఇట్లా ఒక మధ్య మధ్యలో నాలుగు ఇట్లా దారి ఇట్లా మొక్కల్ని ఇట్లా తొక్కేస్తారు. తొక్కని మొక్కలు వంగిపోతాయి. వంగిపోగానే ఒక దారిలాగా ఏర్పడుతుంది, ఈజీగా వెళ్ళిపోతుంది. మందు కొట్టేటప్పుడు కూడా ఇట్లా హైట్లో పెట్టేటట్లు కొట్టుకుంటూ పోవచ్చు అనమాట. పత్తి తీసేటప్పుడు కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట. కొద్దిగా వెలుతురు వస్తుంది హైట్ చెట్లు ఉన్నప్పుడు. ఇట్లా దారి చేస్తారు. చాలా బాగుంది కదా. ఇది మా తమ్ముడు చేలో చేసింది. ఓకేనా. వాతావరణం దీంతోపాటు చాలా ఎండ కూడా బాగా కొడుతుంది. మొక్కలేం పచ్చగున్నాయి, పైన ఎండ కొడుతుంది, కింద భూమి చల్లగుంది వర్షం పడి. చాలా బాగుంది. నాకైతే లొకేషన్ మంచిగా అనిపించింది. గప్పుడుగప్పుడు ఇలాంటి లొకేషన్లో తిరగాలి, తిరిగితే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఇక ఏం చేయాలో అర్థం కాక మా తమ్ముడు మా అన్నయ్య కొడుకుని తీసుకుని వచ్చిన ప్రశాంతంగా. వాడు కూడా నాతో పాపం,
Hi friends, hi friends.
వాడు ఈరోజు Shop వాడు షాప్ వదిలేసుకొని నా కోసం వచ్చిండు. Thank you రా శ్రీనాథ్. పాపం వాడు కల్మషం లేని మనిషి. నేను ఎటు వెళ్దామన్నా జమ్మని వచ్చేస్తాడు. నేను రాను బాబాయ్, కుదరదు బాబాయ్ అని చెప్పాడు వాడు. నాకు ఇలాంటి మనుషులు కొంచెం పక్కన ఉండబట్టి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇలాంటి లొకేషన్కి వచ్చినప్పుడు వాళ్ళతో పాటు నన్ను తీసుకెళ్తే అలాంటి వాళ్ళు ఉండాలి కదా మన దగ్గర. ఉంటేనే మనకి అవైలబిలిటీ కొంత మనుషుల దగ్గర ఉంటే ఇలాంటివి తిరగడానికి అవకాశం ఉంటుంది. మనకి ఏం తెలియకుండా ఎక్కడో ఏంటో తెలియకుండా తిరగాలంటే కష్టం. ఇందా చూసి చూసిరు కదా, అక్కడ దారి తెలీదు. తెలిసిన వాళ్ళ దాకా తెలుసుకొని ఆ దారి అమ్మట పడి వచ్చినాం. అట్లా ఇట్లా ఇట్లా అందరేమో ఏమంటారు వేరు వేరు దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు వ్లాగ్స్ లాగా ట్రావెలింగ్ లాగా చేస్తారు. నాకేదో ఇదొక పిచ్చి అనమాట, ఇదొక అడ్వెంచర్ లాగా నాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉంటే. అందుకే ఏం చేస్తావు జీవితంలో కొన్ని కొన్ని మనసులో ఉంచుకొని చేయాలి చేయాలని చావడం కంటే ఎప్పుడు అనిపిస్తే అప్పుడు దేవుడు కొంతమందికి అవకాశాన్ని ఇస్తాడు. నాకు కూడా ఇట్లా అవకాశం ఇచ్చిండు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం కోసం ఇట్లా తిరుగుతున్నా. జర ఇదేం పిచ్చి అని అయితే మీరు అనుకోకుర్రి, ఎందుకంటే చూస్తారు కదా, చూడండి ఎట్లుందో, కనిపించేంత వరకు అన్ని గుట్టలు. మన మధ్య నాకు గుట్ట కూడా ఎక్కిన, ఆ పెద్ద గుట్ట ఎక్కిన వస్తుంది, అది కూడా వీడియో చూసే ఉంటారు నాకు తెలిసి. చూడండి, ఇలాంటి పచ్చని చెట్ల మధ్య తిరగడం, ప్రశాంతంగా పని చేసుకునే వాళ్ళకి, నాలాంటి వాళ్ళు ఇలా తిరిగే వాళ్ళకి అదృష్టం ఉంటుంది. ఆ అదృష్టం వచ్చినప్పుడు మనం దాన్ని ఏమంటారు రిజెక్ట్ చేయకూడదు. నాకు కూడా అట్లా అవకాశం వచ్చింది. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయబట్టి ఇట్లా తిరుగుతున్నా. అది వేరే విషయం, కానీ మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా. సో ఇదండి మన పత్తి తోట వీడియో. ఎలా ఉంది, మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Bye అండి, టేక్ కేర్. ఈ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.